ఆకలి కూడా వేయడం లేదురా. వాడు ఆ పిచ్చి మతంలో పోయి నా పరువంతా తీశాడు. బా, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాన్న.
నాన్నగారు, నేనున్నాను కదా నాన్నగారు, మీరేం బాధపడకండి. మీరు బాధపడుతుంటే నాకు ఏడుపు వస్తుంది నాన్నగారు. నేను మీలాంటి జీవితాంతం మీతోనే ఉంటాను నాన్నగారు. మీరేం కష్టపడకండి నాన్నగారు.
నాన్న, మాట ఇవ్వు, చివరి వరకు నాతోనే ఉంటావు కదా?
మాటిస్తున్నాను నాన్నగారు, చివరి వరకు మీతోనే ఉంటాను.
ఇప్పుడే ఆస్తి పత్రాలు తీసుకుంటా, మొత్తం నీ పేరు మీద రాసేస్తా. వాడికి చిల్లి గవ్వ కూడా ఇవ్వను. ఏం చేస్తాడో చూద్దాం.
అలాగే నాన్నగారు.
త్వరగా తీసుకుంటా.
ఇదిగో నాన్నగారు.
ఇదిగో, ఇది నా తండ్రి నాకు ఇచ్చిన ఆస్తి. ఇది మొత్తం నీ చేతిలో పెడుతున్నా. నన్ను జాగ్రత్తగా చూసుకుంటావు కదా?
అబ్బా, చూసుకుంటాను నాన్నగారు, మీరేం కంగారు పడకండి.
అలాగే, నేను కాసేపు బయటికి వెళ్ళొస్తాను.
వెళ్ళండి నాన్నగారు, వెళ్ళండి.
ఏం చేయాలో అర్థం కావట్లేదు.
యా, ఎస్ ఎస్ ఎస్, ఆస్తంతా నాకు వచ్చింది. ఇంకెవ్వరు నాకు అక్కర్లేదు. ఇప్పటి వరకు ఆస్తి మా నాన్నగారి చేతిలో పెట్టుకుని నన్ను ఆడించాడు. ఇక మీదట నేను ఆడిస్తా కబడ్డీ. ఏమండి అప్పారావు గారు?
చెప్పండి.
ఈ ఆస్తి తాకట్టు పెట్టుకొని ఒక 50,000 ఇవ్వండి.
ఇంత ఆస్తి పెట్టుకొని 50,000 అడుగుతున్నారేంటి?
మా నాన్నగారికి హెల్త్ బాగాలేదండి, హాస్పిటల్ తీసుకెళ్ళాం. అందుకేనండి, తొందరగా ఇవ్వండి.
మీ నాన్నగారికి హెల్త్ బాగాలేదా?
అవునండి.
అయినా మీ నాన్నగారు అంటే ఈ ఊరే భయపడింది. నిన్నేమన్నా అంటారేమో.
మమ్మల్ని ఏమనరండి మా నాన్నగారు.
మిమ్మల్ని ఏమన్నా అంటారేమో, భయం వేస్తుందండి నాకు.
అయ్యో, మా నాన్నగారు ఏమనరండి. అక్కడ ఎమర్జెన్సీ అండి, తొందరగా ఇవ్వండి.
మీరు చెప్తున్నారు కాబట్టి ఇస్తున్నా,
తీసుకోండి. Thanks అండి, thanks అండి. అమ్మో, ఇంత డబ్బు ఇప్పుడు ఏం చేసుకోవాలి? రోజుకో సినిమా చూడొచ్చు, రోజుకో షికారుకి వెళ్ళొచ్చు. అబ్బా, ఇక లైఫ్ సెటిల్. డబ్బు.
అరే నాన్న పెద్దోడా,
డబ్బులు ఏం చేయాలి? డబ్బులు దాచాలి. ఈ పట్టకేం పెట్టేద్దాం. నాన్నగారు,
నేను కాసేపు జపం చేసుకుంటాను, కానీ విసిగించుకో.
అలాగే నాన్నగారు, మీరు చేసుకోండి నాన్నగారు. ఇదే మంచి సమయం, డబ్బులు తీసుకుని పారిపోవాలి.
ఓం జగ్మంత్రం జగ్మంత్రం, ఓం జగ్మంత్రం జగ్మంత్రం, ఓం జప్ మంత్రం జప్ మంత్రం. ఓం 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 శాంతి శాంతి. జప్ మంత్రం జప్ మంత్రం జప్ మంత్రం. ఓం ఓం ఓం
పంతులు గారు, ఓ పంతులు గారు, మంత్రాలు చదివించాలి కానీ ఇంకా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
ఎవర్రా విసిగించొద్దని చెప్పానా? ఎవరయ్యా మీరు? ఏం కావాలి?
పంతులు గారు, ఫస్ట్ మీరు లేకండి. నీ పెద్ద కొడుకు, నీ ముద్దుల కొడుకు, ఆస్తి అంతా నచ్చవే. నీ పెద్ద కొడుకు తాగుడికి జలసానికి డబ్బు సరిపోవట్లేదని ఆస్తి అంతా నా మీద మీద నచ్చాడు. ఇంకా మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
మీరు ఎవరు చూసి ఎవరు అనుకుంటున్నారు? నా కొడుకు ఎన్నటికీ అలాంటి పని చేయడు. వాడు నా చిన్నోళ్ళు లెక్క అనుకుంటున్నారేమో. వాడు చివరి వరకు నన్ను చూసుకుంటా అన్నాడు. మీరే పోండి పోండి.
నమ్మకపోతే ఇదిగో మీ ఆస్తి పత్రాలు చూడండి.
వాడు ఎంత నమ్మాను నేను, ఇంత పని చేశారా? వామ్మో, నా తండ్రి ఆస్తి మొత్తం వాడి చేతిలో పెట్టాను. వామ్మో, నేను ఈ ఆస్తిలో వెళ్ళా
చాలా చూసి దిగండి. పెద్ద తెలియనట్టు చేస్తున్నారేంటి? మీరు చెప్పే తీసుకొచ్చారా?
తీసుకురాలేదు. వాడు ఇంత పని చేస్తాడు అనుకోలేదు. వామ్మో, ఎంత నమ్మా నేను వాడిని. నా ఆస్తి మొత్తం వాడి చేతిలో పెట్టాను. అయినా ఇది నా తండ్రి ఆస్తి, నేను ఇంట్లో కూడా వెళ్ళను వెళ్ళను వెళ్ళను
ఏంటా చూస్తున్నారు? ఆయన బయటికి లాగండి ఫస్ట్.
వెళ్ళను వెళ్ళను. ఇది నా ఇల్లు.
ఎక్కడికి?
వెళ్ళను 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 వెళ్ళను.
ఇప్పటికీ అనేక మందికి సువార్త అందించాం. అనేక గ్రామాలకి, ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని అందించి అనేక జీవితాలను మార్చుకున్నాం రా. తప్పకుండా నిరీక్షణ. నిరీక్షణ, అక్కడ ఎవరు పడిపోయారా పాపం?
నాకు తెలీదురా, పద వెళ్ళి చూసొద్దాం. అయ్యో నిరీక్షణ, మా నాన్న, రారా చెల్లి, రారా, రారా. ఒరే నిరీక్షణ, నాన్నగారు, ఏమైంది నాన్నగారు మీకు? కళ్ళు తెరవండి నాన్నగారు. అయ్యో నాన్నగారు, ఏమైంది నాన్నగారు మీకు? కళ్ళు తెరవండి నాన్నగారు. నాన్నగారు లేవండి నాన్నగారు. అయ్యో నాన్నగారు, లేవండి నాన్నగారు. ఒరే నిరీక్షణ, మా నాన్నగారు లేవట్లేదురా. ఏడవకురా, మనం ప్రార్థన చేసుకుందాంరా. దేవుడికి ప్రార్థన చేసుకుంటే సమస్తం సాధ్యమేరా. ప్రార్థన చేసుకుందాంరా. నాన్నగారు బాధపడద్దు నాన్నగారు, నా దేవుడు గొప్పవాడు నాన్నగారు, నిన్ను బాగు చేస్తాను నాన్నగారు. యేసే రక్షకుడు నాన్నగారు. నీకు ప్రార్థన చేస్తాను నాన్నగారు, నీకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా ప్రార్థనలు ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ధైర్యంతో విశ్వాసంతో నీ మందిరానికి వచ్చాం ప్రభువా. మా నాన్నగారికి ఏమైందో అర్థం కావట్లేదు తండ్రి. మా నాన్నగారిని ముట్టి స్వస్థపరచండి అయ్యా. యేసయ్యా, నీకు లెక్కలేని స్తోత్రాలు ప్రభువా. మా నాన్నగారిని బాగు చేయండి తండ్రి. నీ బంగారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాను తండ్రి. యేసయ్యా, మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభువా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యన ఉంటాను సెలవిచ్చిన గొప్ప దేవుడు ప్రభువా, మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. నీ బంగారు పాదాలు పట్టుకుని అడుగుతున్నాను తండ్రి. నాయనా, డాక్టర్ కూడా చేతకాని పని తండ్రి, నీ వలన అవుతుంది ప్రభువా. దావీదు కుమారుడా, మా నాన్నగారిని ముట్టండి అయ్యా. యెహోవా రాఫా, మా నాన్నగారిని స్వస్థపరచండి ప్రభువా. యేసయ్యా, నీకే లెక్కలేని స్తోత్రాలు ప్రభువా. నీ బంగారు పాదాలు పట్టుకుని అడుగుచున్నాం తండ్రి. నాయనా, మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. స్వస్థపరిచి యెహోవాను నేనే బాగు చేయువాడవు, దేవుడవు నీవే అని వాగ్దానం ఇచ్చిన గొప్ప దేవుడా, మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభువా. నాయనా, గుండె దడగా ఉందయ్యా. మా నాన్నగారు ఏమైపోతారో అని బాధగా ఉంది తండ్రి. మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. నీ బంగారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాం ప్రభువా, మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. యేసయ్యా, నీకు కోట్లాది వందనాలు ప్రభువా. తండ్రి, మా కోసం ఈ చిన్ని సహాయం చేయండి ప్రభువా. మీరేంటో నాకు తెలుసు తండ్రి. మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. యేసయ్యా, నా కోసం ఈ చిన్ని సహాయం చేయండి తండ్రి. మా నాన్న దగ్గరకు ఎటువంటి సాధారణ శోధనలు రాకుండా చూడండి ప్రభువా. మీ బంగారు పాదాలు పట్టుకొని తండ్రి నాయనా, మా నాన్నగారిని ముట్టండి తండ్రి, స్వస్థపరచండి యేసయ్యా. నాయన తండ్రి, నీ బంగారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాం ప్రభువా. నాయనా స్వస్థపరచండి తండ్రి, బాగు చేయండి ప్రభువా. మీరేంటో మా నాన్నగారికి తెలియాలి తండ్రి. యేసయ్యా, మీరే రక్షకుడు తండ్రి, మీరే గొప్పవారు తండ్రి. మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. నీకే లెక్కలేని స్తోత్రం ప్రభువా. నాయనా, మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. గుండె దడగా ఉందయ్యా, మా నాన్నగారు ఏమైపోతారని బాధగా ఉంది ప్రభువా. నాయనా, మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. డాక్టర్లు కూడా చేతకాని పని తండ్రి, నీ వలన అవుతుంది ప్రభువా. మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. నాయనా, నీ బంగారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాను తండ్రి. నాయనా, మీరేంటో నాకు తెలుసు తండ్రి. నా కోసం మీ చిన్ని సహాయం చేయండి ప్రభువా. నాయనా, నీ బంగారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాను తండ్రి. మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి ప్రభువా తండ్రి. యేసయ్యా, ఏ నాయనా, మా నాన్నగారిని స్వస్థపరచండి తండ్రి. స్వస్థపరచు యెహోవాను నేనే, బాగు చేయు దేవుడవు నీవే తండ్రి. మా నాన్నగారిని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. తండ్రి యేసయ్యా, నీ బంగారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాను తండ్రి. మా నాన్నగారిని ప్రేమించండి తండ్రి. మా నాన్నగారిని బాగు చేయండి ప్రభువా. తండ్రి, నీ బంగారు పాదాలు పట్టుకుని అడుగుతున్నాను తండ్రి. నా ప్రార్థనలో తప్పులుంటే క్షమించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నాన్నగారు లేవండి నాన్నగారు, నా దేవుడు గొప్పవాడు నాన్నగారు. నాన్నగారు లేవండి నాన్నగారు, నాన్నగారు లేవండి నాన్నగారు. యేసే రక్షకుడు నాన్నగారు. మిమ్మల్ని స్వస్థపరుస్తాను నాన్నగారు. లేవండి నాన్నగారు, లేవండి నాన్నగారు, లేవండి నాన్నగారు. జాగ్రత్త నాన్నగారు, నాన్నగారు జాగ్రత్త నాన్నగారు, నాన్నగారు జాగ్రత్త
యేసయ్యే గొప్పవాడు, ఆయనే ఈ లోకరక్షకుడు, ఆయనే గొప్పవాడు. ఇన్ని రోజులు దిక్కుమాలని మొక్కాను, ఆయన నన్ను స్వస్థపరిచాడు. అయినా కానీ నాన్న, నిన్ను అనరాని మాటలు అన్నా, నీ పరువు మొత్తం తీశాను. మీ అన్నయ్య చూసినట్టు ఎప్పుడూ నిన్ను చూడలేదు. వాడేమో నా ఆస్తి మొత్తం కాజేసుకుని వెళ్ళిపోయాడు, నన్ను సిగ్గు తెప్పించాడు. కానీ నా మీద ఇంత ప్రేమ ఎందుకు నాన్న నీకు?
నాన్నగారు. నా యేసయ్య చూపించే ప్రేమ నాన్నగారు, అనేక పట్ల తను ప్రాణాలు పెట్టడం చెప్పాడు.
అఖిల్,
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. ఆ ప్రేమను బట్టి మిమ్మల్ని ప్రేమించగలుగుతున్నాను.
నవీను, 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 ఓ ఫోటోది.
మీరు బాధపడవలసిన అవసరం లేదు నాన్నగారు.
నీ మొబైల్ ఒక ఫోటోది.
మిమ్మల్ని జీవితాంతం మంచిగా చూసుకుంటాను నాన్నగారు.
నీ ఫోన్లో ఒక ఫోటోది.
మీరు బాధపడకండి నాన్నగారు, మీరు బాధపడకండి.
ఎస్ ఎస్ యేసయ్యే గొప్పవాడు, ఆయనే ఈ లోక రక్షకుడు.
నీ ఫోన్లో ఒక ఫోటో తీ నాన్న. నీ ఫోన్లో ఒక ఫోటో తీ అంటున్నా.
నాన్న, ఇక విగ్రహాలకు మొక్కండ్రా. నువ్వు చెప్పిన మాటలు విని ఆ యేసయ్యనే ఆరాధిస్తా. బాబు, నిన్ను అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించు బాబు.
వాళ్ళ ముగ్గురిని ఒక ఫోటో తీయమను. ఆయన్నే చెల్లెలు, ఆయన్నే,
ఏమి పర్వాలేదు.
ఆయన్నే.
నాన్న, మనం ఈ సందర్భంగా దేవుడి కోసం ఒక పాట పాడుకుందాంరా.
నీ ఫోన్లో
నాతో పాటు మీరు కూడా కలిసి పాడండి నాన్న. అమ్మాయి.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా,
ఒకటి.
నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నారు. ఆ కష్టములో నష్టములో నా తోడు ఉన్నారు. వేదనలో నా వేదనలో నా చెంత ఉన్నారు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతకిన వారికి దొరికేవాడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. ఆ వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యం పంచావు. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
నాన్న, ఒక ప్రార్థన చేసుకున్నాం. దేవా నాయనా తండ్రి, ఇన్ని రోజులు విగ్రహాల చుట్టూ వేటి వేటి సాతాల చుట్టూ తిరిగాను నాయన. తండ్రి, నిజ దేవుడైన నిన్ను తెలుసుకోలేకపోయాను తండ్రి, క్షమించు నాయన. అయ్యా, అన్నీ చదివాను కానీ ఇంత శాస్త్రి గారని ఇంత గొప్ప పేరు పెట్టుకొని నీ గ్రంథం చదవలేకపోయాను నాయన. నువ్వు వచ్చి స్వస్థపరిచిన దాకా నాకు తెలియదు నాయన. అయ్యా, నేను రోగాన్ని పడ్డప్పుడు ఆ విగ్రహాలు మొత్తం ఏం చేయలేకపోయాయి దేవా. తండ్రి, నువ్వు నా తోడు నన్ను స్వస్థపరిచావయ్యా. ఇంకా నాకు భయం లేదయ్యా. అయ్యా, నువ్వు నా తోడు నన్ను నడిపించావయ్యా. ఇంకా విగ్రహాలు మొక్కను దేవా నాయనా. బ్రతికే ఉన్నంత వరకు నీతోనే జీవిస్తాను తండ్రి. అయ్యా, 10 మందికి నీ సువార్త చాటి చెబుతాను తండ్రి. నువ్వే నిజ దేవుడు అని చెబుతాను దేవా. తండ్రి, నా తప్పులు క్షమించాను నాయనా. అయ్యా, నా శాస్త్రులందరినీ నేను మారుస్తానయ్యా. అనేక మంది మారి నిజమైన నీలో నీ తోడుకు రావాలి దేవా. నా తండ్రి, అనేక మందిని మార్చగల దేవుడు నాయన. అయ్యా, ఇంత కోపిష్టైన నన్నే మార్చావు నాయన. నీకు సమస్తము సాధ్యమే నాయన. అనేక మంది విగ్రహాలకు మొక్కుతున్నారు నాయన. స్వస్థపరచు నాయన, వాళ్ళందరినీ కాపాడదేవా. నన్ను ఎలాగైతే కాపాడావో అయ్యా, వాళ్ళందరినీ కాపాడి అయ్యా, ఆ విగ్రహాలకి వెళ్ళి ఏమీ లేదని నీలో వచ్చే భాగ్యాన్ని దయచేయమని అయ్యా, ఈ ప్రార్థనకు అయ్యా నీ చెవిని ఉంచుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
వాస్తవానికి మన దేశంలో చాలా మంది ఎదుర్కొంటున్న నిజ సన్నివేశం చక్కగా చూపించారు. యవనస్తుడు మారటం, పెద్ద కుమారుడు ఆస్తిని తీసుకోవడం, చిన్న కుమారుని ఇంటిలో నుండి గెంటివేయటం.
మళ్ళీ ఆ తండ్రి చిన్న కుమారుడి దగ్గరికి వెళ్ళడం, ఇది నిజంగా జరిగిన సంఘటనలు. ఈ స్కిట్ ద్వారా సత్యాన్ని తెలుసుకోవాలని, మనం చేసే ప్రార్థనను అందరూ తెలుసుకోవాలి. ప్రస్తుత తరంలో రక్షణ పొందడం అంటే ఏంటి? అది కేవలం మతాన్ని అంగీకరించడమే కాదు, దాని వల్లనే ప్రపంచాన్ని చూపించే విధంగా ఉండాలి. విలువలు, ప్రేమలు, మానవత, ఆప్యాయత, అనురాగాలు క్రీస్తు ప్రేమను అంగీకరించే వారి దగ్గర మాత్రమే దొరుకుతాయి. స్వార్థం, స్వలాభేషకత, ఈ లోక ప్రేమ చాలా ఉన్నతమైన విధంలో ఉంటుందని ఈ స్కిట్ ద్వారా మనం చూసాం. God bless you. అందరికీ వందనాలు.